బిందురసముగ చేసి బిగువనెడి పసరుతో మాపు రేపు విడక మర్దనించి ప్రాపిడకలు పేర్చి పుటముంచి చూడరా విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి, బిందురసముగ చేసి బిగువనెడి పసరుతో మాపు రేపు విడక మర్దనించి ప్రాపిడకలు పేర్చి పుటముంచి చూడరా విశ్వదాభిరామ వినురవేమ. భావం: బిందురసం అనగా పాదరసాన్ని బాగా బలంగా పసరుతో ప్రతిరోజు మర్దించి ఆ రసాన్ని పిడకలలో పెట్టి పుటం వేసినట్లయితే బంగారం వస్తుంది. ఈ పద్యంలో వేమన రసవిద్యను సూచిస్తున్నాడు. వేమన రసవిద్యలో నిపుణుడని, బంగారం తయారు చేసేవాడని ప్రతీతి. దానికి ఆధారమే ఈ పద్యం. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.